మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో సత్యవరం గ్రామంలో బుధవారం రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారి ఆధ్వర్యంలో నిర్వహించిన తొలి అడుగు కార్యక్రమం ఆహ్లాదకరంగా, ప్రజల్లో నమ్మకం కలిగించేలా విజయవంతంగా ముగిసింది.
ముందడుగును వేసే
సత్యవరం గ్రామ ఓట్లు పరంగా 4604 ఓట్లతో పాయకరావుపేట మండలంలో మూడవ అతిపెద్ద పంచాయతీ సత్యవరం. మండలంలో మొదటి స్థానంలో 23,405 ఓట్లతో పాయకరావుపేట, రెండవ స్థానంలో పాల్తేరు 4826 ఓట్లు. కానీ మెజార్టీ పరంగా చూస్తే రూరల్ ప్రాంతంలో కూటమికి అత్యధిక మెజార్టీ ఇచ్చింది ఈ సత్యవరం గ్రామమే. 1085 ఓట్ల భారీ మెజార్టీతో అనిత గారిని గెలిపించిన గ్రామ ప్రజలకు ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రజాహిత అనిత మీకోసం.
ఈ గ్రామంలో తమలపాకుల పంట ఎక్కువగా పండించబడుతుంది. దాంతో గ్రామస్తులు మంత్రి గారికి తమలపాకు ఆకులతో ప్రత్యేకంగా తయారు చేసిన గజమాల హైడ్రా సహాయంతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ స్వాగతం చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు.
నేనున్నానని యువగ భరోసా. ప్రజల కొరకు ప్రతి నిమిషం పరితపించు ఈ వనిత. కలదు మనకు ఒక ధైర్యం వంగలపూడి అనిత. ప్రతి గడపకు నా సేవలు అందిస్తానంటూ, ప్రతి పల్లెకు మీ చెల్లిగా వస్తున్నానంటూ, వడివడిగా కదిలే నాకు ప్రజలు ముఖ్యమంటూ, వరవడిగా తెలుగుదేశ శంఖం పూరిస్తూ.
జయం జయం కార్యశైలి అనితమ్మ, జయం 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 జయం.
కార్యక్రమం జరుగుతున్న సమయంలో దివ్యాంగుడు శంకర ఆనంద్ తన సమస్యతో మంత్రి గారిని కలిశాడు. పుట్టుకతోనే కాళ్ళు లేని ఆనంద్ స్వయం కృషితో సైకిల్ రిపేర్లు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఆనంద్ కష్టాలు విని అనితమ్మ తక్షణమే స్పందించి ట్రై మోటార్ సైకిల్ కొనిస్తానని హామీ ఇచ్చారు. ఆనంద్ కంటతడితో కలిసి ఆమెకు కృతజ్ఞతలు తెలిపారు.
జయం మా ఎమ్మెల్యే అనితమ్మ జయం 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 జయం.
ఇంటింటా పర్యటన అనంతరం గైరమ్మ తల్లి గుడిమెట్ల వద్ద కూర్చుని గ్రామస్తులతో నేరుగా మాట్లాడి సమస్యలు విన్నారు. త్వరలోనే పరిష్కార మార్గాలు చూపిస్తానని హామీ ఇచ్చారు. ఆమె వెంట అనేక మహిళా కార్యకర్తలు మండు టెండర్లను సైతము లెక్క చేయకుండా పాల్గొనడం నిజంగా ప్రశంసనీయం.
విద్యను తన ఆయుధంగా, అభివృద్ధే లక్ష్యంగా, ప్రజాసేవతోనే చంద్రన్న మెప్పు పొందే.
ఇది సత్యవరం గ్రామంలో జరిగిన తొలి అడుగు కార్యక్రమం విశేషం. ఇలాంటివి మరిన్ని చూడడానికి వెంటనే మా YVN news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ వాల్టికి మిమ్మల్ని వీడుతున్నా ఇది మీ YVN Suresh.
ప్రతి గొంతుక దప్పిక ఇక తప్పక తీర్చాలంటూ గొప్ప దీక్ష పూని జన హృదినే గెలిచే ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో ఎదురులే.
సత్యవరం గురించి, సత్యవరంలో జరిగే గైరమ్మ తల్లి పండగ గురించి నేను గతంలో 2-3 వీడియోలు చేశాను. ఆ వీడియోలను క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే మెసేజ్ బాక్స్లో కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరూ ఆ వీడియోలను చూడండి.
తెలుగు వనితమా అనితమ్మా, తిరుగులేని ప్రజల మనిషి నీవేనమ్మా.
జయం జయం కావ్యశ్రీ అనితమ్మ జయం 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 మా ఎమ్మెల్యే అనితమ్మ జయం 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 జయం.
ప్రజల కొరకు ప్రతి నిమిషం పరితపించు ఈ వనిత.
కలదు మనకు ఒక ధైర్యం వంగలపూడి అనిత. ప్రతి గడపకు నా సేవలు అందిస్తానంటూ, ప్రతి పల్లెకు మీ చెల్లిక వస్తున్నానంటూ, వడివడిగా కదిలే నాకు ప్రజలు ముఖ్యమంటూ, వరవడిగా తెలుగుదేశ శంఖం పూరిస్తూ.
జయం జయం నాగశ్రీ అనితమ్మ జయం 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 మా ఎమ్మెల్యే అనితమ్మ జయం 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 జయం.
మన సత్యవరం గ్రామానికి చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తుల నిర్వహణ మంత్రివర్యులు, మనందరి అభిమాన నాయకురాలు శ్రీమతి వంగలపూడి గారికి స్వాగతం, సుస్వాగతం.
ముందడుగును వేసే ప్రజాహిత అనిత, మీకోసం నేనున్నానని యువగ భరోసా.
ఇలాంటి విశ్లేషణల కోసం మా YVN ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు చూస్తున్నారు YVN news. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.